ఇప్పుడు చాలా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు చాలా మందికి సంతానలేమి సమస్య ఉంటుంది.
అవును.
చాలా మందికి పిల్లలు లేక ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతుంటున్నారు.
అవును.
ఆ ఐయుఐ కావచ్చు, ఐవీఎఫ్ కావచ్చు, ఇలా చాలా మంది లక్షలు ఖర్చు పెడుతున్నారు.
అవును. అవును.
వాటికి మీ దగ్గర ఏమైనా మందులు ఉన్నాయా?
అంటే పిల్లలు లేని వాళ్ళకంటే దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది సార్. లేడీస్కి వచ్చేసి గర్భకణాల వీక్నెస్ ఉంటుంది.
ఓకే.
గర్భకణాల వీక్నెస్ ఉన్నా కూడా మనకు పిల్లలు పుట్టరు. కొంతమంది ఎగ్గు డెవలప్మెంట్ కాదు, అదొక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి వైట్ పట్టు అవుతుంటుంది, ఈ గర్భకణాల వీక్నెస్ అంటారు.
ఓకే. ఓకే.
అది కనుక్కోవాలన్నమాట. వాళ్ళని కనుక్కొని మాట్లాడితే మనకు చెప్తారు. ఇది ladies problem.
Okay.
Gents problem వచ్చేసి కణాల కౌంటింగ్ అనేది డౌన్ ఉంటుంది.
శుక్ర కణాల కౌంటింగ్ తక్కువ ఉంటుంది.
కౌంటింగ్ అనేది డౌన్ ఉంటుంది. అంగం అనేది కూడా సన్నం ఉంటుంది, బలం ఉండదు.
Okay.
అంటే అంగం పనిచేస్తుంటుంది, వీర్యం అనేది పడదనమాట.
Okay.
Counting అనేది వీర్య కణాలు ఉంటుంది అనమాట.
Okay.
ఇప్పుడు ఈ బొమ్మ మీద ఉంది చూడండి, ఈ బొమ్మ మీద ఉండేది వీర్య కణాలు అనమాట.
ఓకే. ఓకే.
అది మనం వాళ్ళతో ఫోన్లో మాట్లాడితే మనం చూస్తే మనకు అర్థమవుతుంది, ఐడెంటిఫికేషన్ అవుతుంది.
ఓకే.
అదొక ప్రాబ్లం అన్నమాట. అది పిల్లలు లేని వాళ్ళకి process.
So ఇప్పుడు శుక్రకణాల సంఖ్య పెరగడానికి, వాటి స్పీడ్ పెరగడానికి మీ దగ్గర మందులు ఉన్నాయి?
పెరగ ఉన్నాయి మన దగ్గర. శతావరి ఉంది, అశ్వగంధ ఉంది, మొగసిరిగడ్డ ఉంది, దుంపరాష్ట్రం ఉంది, మంచి మందులు ఉన్నాయి వీర్య కణాలు పెరిగేదానికి.
ఓకే.
ఇప్పుడు ఎగ్గు గర్భకణాల వీక్నెస్ డెవలప్మెంట్ అయ్యేదానికి కూడా ఉన్నాయి మందులు. ఈ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి సార్ మందులు.
ఓకే.
ఇవన్నీ మీకు చూపిస్తాను.
సో వీటి కోర్సు ఉంటుంది అన్నమాట.
ఆ కోర్సు ఉంటుంది, ఒక రెండు నెలలు వాడాల్సి వస్తుంది.
మీ దగ్గరికి గతంలో ఎవరైనా వచ్చారు, వారికి సక్సెస్ రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు అయినాయి అయినాయి చాలా మందికి అయినాయి.
అయింది.
ఇప్పుడు మాకేంటంటే మా వంశపారంగా వచ్చిందనమాట. ఇప్పుడు మీ కొత్తగా నేర్చుకున్న విద్య కాదు కదా ఇది. మా తాతలు ఇప్పుడు మా నాన్న దగ్గర నేను నేర్చుకున్నాను, ఇప్పుడు నా పిల్లలు నా కొడుకులు నేర్చుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు పూర్వకాలం నుంచి మా వంశపారంగం అంతా పోతానే ఉంది మందులు.
ఓకే.
మేము ఏరే ఫీల్డ్ లేదు, మాకు చదువు లేదు, ఏం లేదు.
ఓకే.
ఈ మందులు అన్నీ మొత్తం ఏ చెట్టు ఏం పని చేసేది ఏంది విధానం అనేది మొత్తం తెలుసు మాకు.
ఓకే. ఇప్పుడు చాలా మందికి సెక్స్ సమస్యలు ఉంటాయి, ముఖ్యంగా అంగం తొందరగా స్ఖలనం చెందడం కావచ్చు.
అవును ఉన్నాయి.
సో వాటికి సంబంధించి మందులు ఉంటాయి?
దానికి సెక్స్లో అంగం లావు పొడవు అవ్వాలంటే తెల్లదోలకుండా నల్లదోలకుండా మొగసిరిగడ్డతో కూడా రెడీ చేయిస్తాం.
ఓకే.
అది ప్రాసెస్ ముందు కనుక్కోవాలి సార్. మనకి మనకు చెప్పాలి వాళ్ళు ఏంది ప్రాసెస్
ఓకే. అంటే వాళ్ళ సమస్య ఏందో మీరు గుర్తించిన తర్వాత మందులు ఇవ్వగలుగుతారు.
ఇచ్చేదానికైతే మనం తెలియదే మనం చెప్పేదానికి కాదు కదా.
ఓకే.
మీరు రాండి చూపిస్తాను మీకు మందులు.
ఓకే.
ఒక ఐదు రకాలు, ఒక షుగర్కి, ఒక సెక్స్ ప్రాబ్లానికి, ఒక పిల్లలు లేని వాళ్ళకి, ఒక గ్యాస్ ట్రబుల్కి, ఒక ఐదు ఆరు రకాల మందులు మనకు చూపిస్తాను మీకు.
ఓకే.